మనం పోర్టుల్ని విపరీతంగా నిర్మించాలని ఉంది, నిర్మించవలసిన అవసరం ఉంది. అలాగే మనం పోర్టు నిర్మాణానికి అవసరమైన గ్రానైట్ రాయిని మనం లారీల ద్వారా తీసుకుని వెళ్తుంటాం. కానీ అధిక లోడ్లతోటి మనం పెద్ద పెద్ద లా టిప్పర్లు ఉపయోగించడం వల్ల రోడ్లు పాడవుతున్నాయనే విషయాన్ని గుర్తించాలి. ఎందుకంటే రోడ్లు అది ఇరవై ఐదు టన్నులు తరలించగల సామర్థ్యం ఉన్న లారీ మీద నలభై టన్నులు వేసామనుకో, మనకి అంటే దానివల్ల లారీలు వల్ల రోడ్లు పాడైపోతాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే వాహనం నుంచి మామూలు వసూలు చేసుకుని ఏం చేస్తున్నారంటే ఇరవై ఐదు టన్నులు వెళ్ళవలసిన లారీ నలభై టన్నులు వేస్తున్నారు. అదే పది టిప్పర్లు ఏమో అధ్వానంగా అదే ఓవర్లోడ్తో తిప్పుతున్నారు అనమాట. ఈ విధంగా రోడ్లు కూడా పాడైపోతుంది. ఈ విషయం కూడా మనం గుర్తించుకుని పని పనిచేయాలి. అలాగే నెల్లూరు జిల్లా రామపట్నం గ్రీన్ఫీల్డ్ పోర్ట్ నిర్మాణానికి ప్రమా ప్రకాశం జిల్లా నుంచి చీమకుర్తి నుంచి పరిమితికి మించి రాయి తరలిపోతుందని ఇందులోని కొంతమంది ముఠాగా ఏర్పడ్డారని మన పార్టీలు చెప్పకూడదు, పార్టీలకు అతీతంగా మాట్లాడాలి. కాబట్టి కొంతవరకు మూడు మూడు మంది ముగ్గురు వరకు చనిపోయారని, కొంతమంది గాయాలు జరిగాయని, టైర్లు పేలి కొంతమందికి ఇబ్బంది కలిగిందని లెక్కలు చెప్తున్నారు అనమాట. అలాగే రాయపట్నం గ్ర తెట్టు గ్రా రాయపట్నం మీద ఆర్అండ్బి కాలనీ పోర్టు భూములను నిర్వాసితులను కూడా నిర్మిస్తున్నమాట. ఈ పొట్టి శ్రీరాములు జిల్లా ఉలవపాడు మండలానికి చెందిన గ్రామమైన ఉలవపాడు నుంచి పంతొమ్మిది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉందన్నమాట. ఇది ఇక్కడ ఏపీ మారిటైమ్ బోర్డు సమీపంలో సుమారు ఎనిమిది వేల ఎకరాల విస్తీర్ణంలో అభివృద్ధి పనులు చేపట్టాలన్నమాట. మొదటి దశ కింద నాలుగు వేల ఎనిమిది వందల యాభై ఎకరాల్లో పారిశ్రామిక పార్కుని ఏర్పాటు చేసి నెల్లూరు జిల్లాని చేవూరులోని ఇలా ఒక వెయ్యి మూడు వందల పన్నెండు ఎకరాలని, రావూరులో గల తొమ్మిది వందల యాభై ఒకటి ఎకరాలని సేకరించి రామపట్నం పోర్టుని మనం డెవలప్ చేయాలన్నమాట. ఇక్కడ మనం ఈ పోర్టుని రామపట్నం, మచిలీపట్నం, మండపేట పోర్టు వద్ద భారీ పారిశ్రామిక పార్కులు నిర్మించాలన్నమాట. ఇక్కడ మనం ఒక కమిటీని ఏర్పాటు చేయాలి. కడప, చిత్తూరు, అనంతపురం, అంతేకాక నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కర్నూలు, నల్గొండ, రంగారెడ్డి, మహబూబ్నగర్, హైదరాబాద్ జిల్లాలకు, ఛత్తీస్గఢ్, కర్ణాటక, మహారాష్ట్రలు కూడా ఈ మన ఈ పోర్టుల వల్ల మనం అంటే చుట్టుపక్కల గ్రామాలను అభివృద్ధి చేయడం వల్ల మనం డెవలప్ చేయొచ్చు ఈ ప్రాంతంలో. ఏదంటే ప్రొద్దురుపాడు, రుద్రకోట, చలిపోట, రావూరు, చాకిచర్ల, గుడ్లూరు, చేవూరు, మోచర్ల, వీరేపల్లి ఇలాంటి ఊర్లు అనమాట. అలాగే మూలపేట పోర్టు ఉంది. పది సంవత్సరాలలో పోర్టు కడితే గొప్ప అనుకునే పరిస్థితుల్లోనే మనల్ని కొంత ఫ్రీగానే పనులు బాగానే చేస్తున్నారు. కాకినాడ పోర్ట్ సెట్లో కూడా బాగానే పని జరుగుతుంది. వీటిలో మనం ఆపకూడదు, పనులు జరుగుతూనే ఉండాలన్నమాట.
ఇప్పుడు పదహారు వేల కోట్ల వ్యయంతో నాలుగు పోర్టులను నిర్మిస్తున్నారు ప్రభుత్వం అనుకుంటుంది. దీనివల్ల ఉపాధి మీద లభించడం కాకుండా రవాణా ఖర్చులు తగ్గి ఎగుమతులు చేయని భావి అన్నమాట. మూలపేట, విష్ణు చక్రం, మూలపేట గ్రామాలకు చెందిన ఐదు వందల తొంభై నాలుగు నిర్వాసిత కుటుంబాలని వాళ్ళకి పరిహారం కూడా మనం అందించాలి. నూట ఎనిమిది కోట్లు అవుతుంది. నౌపాడులోని యాభై ఐదు ఎకరాల్లో అధునాతన వసతులతో కూడిన ఆర్ఎండి కాను కూడా మనం చేపట్టాలన్నమాట. మూలపేట పోర్టుకు ఎన్హెచ్ సిక్స్టీన్ అనుసంధానిస్తూ పద్నాలుగు కిలోమీటర్ల ఫోర్ లైన్ రహదారిని కూడా మనం నిర్మించాలి. నౌపాడ జంక్షన్ నుంచి పోర్టు వరకు పదకొండు కిలోమీటర్ల రైల్వే లైన్ కూడా నిర్మించాలన్నమాట. గొట్టా బ్యారేజ్ నుంచి యాభై కిలోమీటర్ పైప్ లైన్తో మంచినీటి సరఫరా చేయాలి. పోర్టుకు అనుబంధంగా ఐదు వేల ఎకరాల విస్తీర్ణం గల కార్గో హ్యాండ్లను పోర్టు ఆధారిత పరిశ్రమ కూడా మనం ఏర్పాటు చేయాలి. నాలుగు వేల ఆరు వందల కోట్లతో పది బెర్తులు నిర్మించాలి. దీన్ని ఎనభై మూడు మిలియన్ టామా సామర్థ్యంగా తయారు చేయాలన్నమాట. అదేవిధంగా గుజరాత్ వలసపోతున్న మత్స్యకారులను కూడా మనం ఇక్కడ ఆపాలి. రెండు వేల పద్దెనిమిదిలోని నవంబర్లోని ఇరవై ఇరవై నాలుగున పాకిస్తాన్ భద్రతా దళాలు మన పదమూడు నెలలు మన మన మత్స్యకారులను పట్టుకున్నారన్నమాట. పదమూడు నెలలు జైల్లో ఉంచారన్నమాట ఇరవై మందిని. జనవరి ఇరవైన మత్స్యకారులను విడుదల చేయడంలో మనం కొంతవరకు సఫలీకృతం, మన ప్రభుత్వాలు సఫలీకృతం అయ్యాయన్నమాట. కరోనా లాక్డౌన్ సమయంలో కూడాను శ్రీకాకుళం జిల్లాకు చెందిన మూడు వేల అరవై నాలుగు మంది మత్స్య మత్స్యకారులు గుజరాత్లో ఇరుక్కుపోయారన్నమాట. వీళ్ళని కూడా మనం నలభై ఆరు బస్సుల్లో స్వస్థలాలకు చేర్చాం. ఇలాంటి పరిస్థితులు పునరావృతం కూడా పునరావృతం కాకుండా రాష్ట్రంలో కొత్త పోర్టుల పదిహేను షిప్పింగ్ హార్బర్లు, మూడు ఫిష్ ల్యాండింగ్ సెంటర్లు ఏర్పాటు చేయాలి. ప్రతి యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు, ఒక ఫిషింగ్ హార్బర్ను మనం నిర్మించుకోవాలి. బ్లూ బ్లూ రెవల్యూషన్ అదే నీలి విప్లవాన్ని మనం సాధించాలి. మనం ఆగ్నేయాసియాకు ముఖద్వారంగా మన ఏపీని తయారు చేయాలన్నమాట. భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేసి సిక్స్ లేన్ రహదారిగా మనం అభివృద్ధి చేయాలన్నమాట. శ్రీకాకుళం జిల్లాలోని పదకొండు తీర ప్రాంత మండల పరిధిలో విస్తారంగా లభిస్తున్న మత్స్య సంపదతో పాటు కేజ్ కల్చర్ ద్వారా సీవీడ్ని ఉత్పత్తి చేస్తూ స్థానికులను ఉపాధి కల్పించాలి. ఎందుకంటే గుజరాత్ పోకుండా కీల పరిశ్రమకు అవసరమైన ముడి సరుకులు, థర్మాకోలు, కుకింగ్ కోలు, ఎరువులు ఆఫ్రికా దేశాల నుంచి అంతే ముడి జీడి గింజలను దిగుమతి చేసుకుని మనం ఇక్కడ జీడిపప్పును తయారు చేస్తాం కదా, అలాగే జీడిపప్పు, సున్నపురాయి, వంట నూనె దిగుమతిని ఈ పోర్టు మనకి ఉపయోగపడుతుంది అనమాట. అందుకని మనం గుర్తించి ఈ పోర్టును అభివృద్ధి చేయాలన్నమాట. అలాగే కేజ్ కల్చర్ ద్వారా చేపల ఉత్పత్తిని కూడా పెంచాలి. అలాగే పలాస, కాశీబుగ్గ ప్రాంతాల్లో జీడిపిక్కల ప్రాసెసింగ్ ప్లాంట్లలోని ప్రాసెస్ చేసి జీడిపిక్కల వేస్ట్ను ఫర్నెస్ ఆయిల్గా మార్చి విక్రయించడం ద్వారా మనం మంచి ఆదాయం సంపాదించవచ్చు. అలాగే ఉక్కు తయారీ కంపెనీకి కావాల్సిన బొగ్గు, ముడి ఇనుము, ఎగుమతి దిగుమతులను, మత్స్య ఎగుమతులను, మినరల్ శాండ్, ఇనుము, జీడిపప్పు, సోయా మీలు, గ్రాఫైట్, ఫెర్రో ఉత్పత్తులు, జూటు, ఐరన్, స్టీలు వీటిని బాగా ఎగుమతి చేయడానికి ఆస్కారం ఉంది మన ఆంధ్రప్రదేశ్ నుంచి. పోర్టుకు అనుసంధాన లాజిస్టిక్ ఏర్పాటు ద్వారా రైతులకు వ్యవసాయ ఎగుమతులను చేసుకునే సౌలభ్యం లభిస్తుందన్నమాట. దీని ద్వారా ఈ చుట్టుపక్కల పరిసరాలు కూడా మనం అభివృద్ధి చెందుతాయన్నమాట. ఇప్పుడు దేశంలో తీరరేఖల్లోని తొమ్మిది ట్వెల్వ్ పర్సెంట్ మన ఆంధ్రప్రదేశ్లో ఉందన్నమాట.
అంటే తొమ్మిది వందల నలభై నాలుగు తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు. గుజరాత్ తర్వాత మనమే సెకండ్ ప్లేస్లో ఉన్నాం. ఒక మేజర్ పోర్టుతో పాటు పద్నాలుగు పోర్టులకు ఆస్కారం ఉంది. ఇందులో ఐదే ఆపరేషన్లు ఉన్నాయన్నమాట. అది విశాఖపట్నం మేజర్ పోర్టుగా ఉంది, యాభై నాలుగు మిలియన్ టన్నులుగా ఉంది. తర్వాత గన్నవరం ఇరవై మిలియన్ టన్నులుగా ఉంది. కాకినాడ డీప్ వాటర్ పదిహేను మిలియన్ టన్నులుగా ఉంది. కాకినాడ యాంకరేజ్ పోర్టు రెండు మిలియన్ టన్నులుగా ఉంది. రవ్వ పోర్టు కాకినాడ దగ్గర ఉంది, అది ఒక మిలియన్ టన్నులు. కృష్ణపట్నం పోర్టు ముప్పై ఐదు మిలియన్ టన్నులుగా ఉందంట. ఇక ఈ పోర్టుల ద్వారా మనం రైసు, వీటు, మొక్కజొన్న, సోయాబీన్ మీలు, fibre, fish meals, tobacco, sand, cement, iron ore, cement, clinker, minerals అన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాం. ఇంపోర్ట్స్ ఏమో rock, phosphate, urea, crude oil, gas, wood pulp, machinery, granite లాంటివి దిగుమతి చేసుకుంటున్నాం. అలాగే విశాఖపట్నంలో ముప్పై ఆరు బెర్తులతోటి మనం డెవలప్ చేసుకోవాలి, ఇంకా బాగా చేసుకోవాలి. అలాగే Kakinada SEZ, Machilipatnam, Gannavaram port, Ravva port, Bhavanapadu port, శ్రీకాకుళంలో కానీ నక్కపల్లి పోర్టు, విశాఖ అనకాపల్లిలోని రాయపట్నం పోర్టు నెల్లూరు జిల్లాలోని, కళింగ కళింగపట్నం పోర్టు శ్రీకాకుళం జిల్లాలోని, భీమునిపట్నం విశాఖపట్నం జిల్లాలోని, నర్సాపురం పోర్టు వెస్ట్ గోదావరి జిల్లాలోని, నిజాంపట్నం పోర్టు గుంటూరులోని, వాడరేవు ప్రకాశం జిల్లాలోని, ముత్యాలపాలెం పోర్టు విశాఖపట్నంలోని నిర్మించుకోవాలన్నమాట. అలాగే పుడి మండాక పుడిమండాక ఫిషింగ్ హార్బర్ అనమాట. కొత్త పట్నము, వాడరేవు, బియ్యపుట్టి బియ్యపు తిప్ప, మంచి నీళ్ళపేట మంచినీళ్ళపేట జెట్టీలు నిర్మించుకోవాలి. అలాగే ఫిష్ ల్యాండ్ సెంటర్ భీమిలి, రాజయ్యపేట అనకాపల్లి జిల్లాలోని, చింతపల్లి విజయనగరం జిల్లాలోని, రాయదు రాయదుర్గూరు తిరు తిరుపతిలోని, దొండవాక అనకాపల్లిలోని, ఉప్పులంక కాకినాడ జిల్లాలోని మనం నిర్మించుకోవాలన్నమాట. అలాగే ముప్పై ఏడు కిలోమీటర్ల మూడు వందల యాభై వెడల్పులతోటి డ్రిడ్జింగ్ చేయడం ద్వారా షిప్ ఎంట్రన్స్కి చార్మలు నిర్మించాలి. అలాగే ఇక్కడ రామాయపట్నంలోని తిట్టు రైల్వే స్టేషన్ నుంచి రైల్వే లైన్ ఏర్పాటు కూడా చేసుకోవాలి. ప్రస్తుతం ఎనభై వేల టన్నుల షిప్పులు మటుకు అకామిడేట్ చేయగలుగుతున్నాం. పదిహేను బెర్తల నిర్మాణం పూర్తి చేస్తే ఇంకా పెద్ద షిప్పులు కూడా మనం ఏర్పాటు వచ్చేటట్లు చూసుకోవచ్చు. ఇవన్నీ చేయాలంటే ఐడిఎఫ్ ఏర్పాటుకు తప్పదు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.